ఈరోజు తెలుగు సంవత్సరాది ఉగాది చాలా భక్తి శ్రద్ధలతోటి వేద మంత్రోత్సవాలతో ఉగాది ఆస్థానం జరగడం జరిగింది చాలా కనుల పండంగా ఆలయం మొత్తం కూడా ప్రకారం చాలా సుందరంగా ఫ్లవర్స్ తోటి పండ్లతోటి అరటి ఆకులతోటి అలానే మామిడి ఆకులతోటి అలంకరించడంతో కొత్త శోభా శోభావనీయంగా టెంపుల్ వాతావరణం అంతం కూడా కనిపిస్తుంది మీరు అందరూ చూస్తున్నారు ఫ్లవర్స్ తోటి రకరకాల థాట్స్ తోటి గార్డెన్ డిపార్ట్మెంట్ చాలా అందంగా కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది సో ఇది చాలా సాంప్రదాయంగా వస్తున్నా కానీ ఈరోజు చాలా కొత్త రకంగా చేశారు గార్డెన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికి కూడా ఉగాది సందర్భంగా టీటీడీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఓం నమో వెంకటేశ ఓం నమో వెంకటేశాయ తిరుమల శ్రీవారి శ్రీ విశ్వాసనామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత బంగారు వాకిల్లో ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని సర్వభూపాల పైన వేంచేపు చేసుకొని దక్షిణాభిముఖంగా స్వామివారి సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వసేనుడు వారిని వేంచేపు చేసుకొని విశేష తిరువాభరణాలతో అలంకరణ జరిపి మూలమూర్తికి ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాలు అలంకారం చేసి అక్షరారోపణం అనే వైదిక కార్యక్రమం పూర్తయిన తర్వాత బంగారు వాకిల్లో పంచముఖాల కొలువు వైభవంగా నిర్వహించడం జరిగింది యుగాది పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో ప్రత్యేకంగా పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది తర్వాత స్థాన బహుమాన పూర్వకంగా విశేషమైన హారతులు ఇత్యాది కార్యక్రమాలతోటి ఆస్థానం పూర్తి ఈ రోజు ఉగాది సందర్భంగా శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జీ సేవలు రద్దు చేయబడి ఉన్నాయి రాష్ట్ర ప్రజలందరికీ దేశ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు ఈ ఉగాది పర్వదిన స్వామివారికి విశేషంగా లోకక్షేమం కోసం ప్రత్యేకమైన ఆరాధన నిర్వహించడం జరిగింది రాజు రాష్ట్ర గ్రామ యాజమాన్య సర్వ భక్తులందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశయ్య స్వామివారి ఉగాది ఆస్థానం సందర్భంగా టీటీడీ ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో సుమారు నాలుగు రకాల సాంప్రదాయ పుష్పాలు అలాగే పన్నెండు రకాల నట్ఫర్స్ని మా గడపడానికి వివిధ ఆకృతులు ఇక్కడ ఇచ్చే భక్తులు కన్విందు చేసేది ఏర్పాటు చేస్తాము వీటితో పాటు స్వామివారి యొక్క వైభవం తెలిపే విధంగా వృత్త యుగము త్రేతాయోగం ద్వాపర యుగముని ముఖ్యమైన కాన్సెప్ట్స్ని భక్తులకు కన్వింద చేసేదే ఉగాది సందన ఏర్పాటు చేస్తాము ఇవన్నీ కూడా దాతల యొక్క సహకారతంగా ఏర్పాటు చేస్తాము ఓం నమో వెంకటేష్ సుమారు అంత టోటల్ టెంపుల్ అంత అవుట్ సైడ్కి వెళ్ళి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్